ఆర్సిఎస్జే వర్క్స్, జాతకాలు పెళ్లికి ఎంతవరకు అవసరం sir? The asking a right question to wrong person అని నేను అనుకుంటున్నా. Asking a right question to wrong person అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను జాతకాలు చూసి దాంట్లోపల ముప్పై రెండు గణాలు కలిసినాయి, ముప్పై రెండు ఫ్యాక్టర్స్ కలిసినాయి, లేదా సిక్స్టీన్ ఫ్యాక్టర్స్ కలిసినాయి అని సంబంధాలు సెట్ చేసి, అసలు ఇది రా ఇది అద్భుతమైన ముహూర్తము, రాముడికి సీతకి కలిగిన ముహూర్తము, విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కలిగిన ముహూర్తము, అత్యద్భుతమైన ముహూర్తం, ఇంతకు మించిన ముహూర్తం ఈ చుట్టుపక్కల లేదు, ఇది అద్భుతమైన ముహూర్తము అని చెప్పి ముహూర్తానికి పెట్టి సెట్ చేసిన వాళ్ళు కూడా మ్యారేజెస్ బ్రేక్ అవ్వటం నేను చూశాను. సో ఇక్కడ జాతకాలు పెళ్ళికి ఎంతవరకు అవసరము అంటే, అది మనకి ఆ జాతకాలు అనే వాటి యొక్క ఫ్యాక్టర్స్ గురించి నేను చెప్పడానికి నేను సమర్థుణ్ణి కాదు, కానీ ఆ జాతకాలు చూసుకోవటం కంటే కూడా నా దృష్టిలో ఏంటంటే మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్ని గురించి అవగాహన అనేది కలిగి ఉండటం అనేది చాలా అవసరం, ఆడలకైనా మగవాళ్ళకైనా. దాని గురించి నేను చెప్పాల్సి వస్తే కనుక నేను చెప్పాల్సి వస్తే కనుక నేను చెప్పేది ఏంటంటే, మ్యారేజ్ అనగానే ఒక అడ్జస్ట్మెంట్. మ్యారేజ్ అనేది ఒక అడ్జస్ట్మెంట్గా మన పెద్దలు కానీ మిగతా వాళ్ళు కానీ అనుభవంలో కానీ చెప్తూ ఉంటారు. మ్యారేజ్ అంటే అడ్జస్ట్మెంటు, అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి. ఈ అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి అన్న దానికి వ్యతిరేకంగా ఇవాళ రోజున సింగిల్ చైల్డ్ ఉండటం వల్ల, అంటే ఒక్కరే సంతానం అయి ఉండటం వల్ల అబ్బాయి కానీ అమ్మాయి కానీ, సో వాళ్ళు జీవితంలో అడ్జస్ట్ అవ్వటం అనేది ఎప్పుడూ ఎరిగి ఉండకపోవడం వల్ల, వాళ్ళు కోరుకున్న కోరుకుంటే కొండ కోతి మీద కొండ మీద కోతైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు తెచ్చివ్వటం వల్ల, వాళ్ళు దేనికి అడ్జస్ట్ అవ్వటం అనేది అలవాటు లేకపోవడం వల్ల, పెళ్లి చేసుకోగానే పెళ్ళైన తర్వాత ఒక్కసారిగా అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం వస్తే, నేను నా జీవితకాలంలో అడ్జస్ట్ అవ్వలేదు, ఇప్పుడు మటుకు ఎందుకు అడ్జస్ట్ అవ్వాలనే మొండి పట్టుదలతో, ఆ అడ్జస్ట్ ఏదో అవతల వాళ్ళు అవ్వాలనే పంతాలతో, ఆ పంతాలకి తోడు తల్లిదండ్రులు నువ్వెందుకు అడ్జస్ట్ అవ్వాలరా, నీకు మేమున్నాం అని అమ్మాయికైనా అబ్బాయికైనా తల్లిదండ్రులు సపోర్ట్ చేయడంతో ఈ పెళ్ళిళ్ళన్నీ కూడా పెడాకులు అవుతున్నాయి, బ్రేక్ అవుతున్నాయి నా అండర్స్టాండింగ్ ప్రకారం. The reason is, నేను అనుకోవటం ఏంటంటే పెళ్ళి అంటే అది అడ్జస్ట్మెంట్ కాదు, అది accommodation. It is accommodation, it is not adjustment. అవతల పర్సన్ని నీ జీవితంలో నువ్వు అకామిడేట్ చేయాలి, ఇది నువ్వు చేయాలి.
అడ్జస్ట్మెంట్ అనేది నువ్వు అవ్వటం మొదలు పెడితే అడ్జస్ట్మెంట్ అవ్వటానికి లిమిట్ అనేది లేదు. నువ్వు ఎంత అడ్జస్ట్ అయినా అవతల వాళ్ళు ఇంకా అడ్జస్ట్ అవ్వమని అంటుంటారు. సో దానికి లిమిట్ అనేది లేదు, ఎక్కడో చోట అది బ్లాస్ట్ అవుతుంది. But when you are accommodating, accommodating అంటే నీకున్న దాంట్లో కొంత అవతల పర్సన్కి పంచడం, అవతల పర్సన్కి నువ్వు పంచడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంటికి సడన్గా బంధువులు వచ్చారు. మీ ఇంటికి సడన్గా బంధువులు వచ్చినప్పుడు నీకున్న దిండు దుప్పట్లో, నీకున్న దిండు దుప్పటి, చాప, మంచం, గది ఏవైతే ఉన్నాయో వాటిలో కొంత కొంత వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అకామిడేట్ చేస్తాం. అది అకామిడేషన్. అలా కాకుండా వాళ్ళకి ఇచ్చేసి మనం కింద కటిక నేల మీద మనం పడుకున్నాం అనుకోండి, అది అడ్జస్ట్మెంట్. ఆ అడ్జస్ట్మెంట్ అనేది ఒక రోజు కాదు ఒక రోజుకి చిరాకుని కలిగిస్తుంది, విరక్తిని కలిగిస్తుంది. దానికి రివర్స్ ఏమంటారు, దాన్ని దౌర్జన్యానికి దారితీస్తుంది. ఎందుకంటే మనం మనల్ని కోల్పోయాం కాబట్టి. మన మనం ఎప్పుడైతే కోల్పోతామో అడ్జస్ట్మెంట్ అప్పుడు మనం మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. అకామిడేషన్ అన్నప్పుడు ఏంటంటే మన సుఖం అంటే మన సౌకర్యం మనం చూసుకుంటూ అవతల వాళ్ళకి కూడా సౌకర్యాన్ని అందజేస్తున్నాం. కాబట్టి అక్కడ అది ఎంత దూరం పోయినా కానీ మనము సౌకర్యంగానే ఉన్నాం, అవతల వాళ్ళు సౌకర్యంగానే ఉన్నారు. కాబట్టి ఇది వైస్ వర్స. మళ్ళీ అబ్బాయి అమ్మాయిని అకామిడేట్ చేయాలి, అబ్బాయి అమ్మాయి అబ్బాయిని అకామిడేట్, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అకామిడేట్ చేసుకోగలిగితే అది హ్యాపీ మ్యారేజ్కి దారితీస్తుంది. అంతేగాని ఈ జాతకాలు అవి చూడొద్దు అని నేను చెప్పను, చూడమని నేను చెప్పను. ఎందుకంటే ఈ విషయంలో మాట్లాడగలిగే అర్హత నాకు ఉందని నేను అనుకోవట్లేదు.